Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా నిర్గమకాండము 3వ అధ్యాయము 12వ వచనాన్ని చూసుకుందాం. నిశ్చయముగా నేను నీకు తోడై ఉందును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. చూడండి, ఎంత మంచి వాగ్దానం కదండి. నేను నీకు తోడై ఉంటాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిశ్చయముగా నేను నీకు తోడై ఉంటాను, నేను నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తాను. ఎంత బలమైన ఆశీర్వాదాన్ని మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ఈ మాటలు దేవుడు మోషేతో చెప్తా ఉన్నాడు. మోషే ఒక పరిస్థితిలో ఉన్నాడు, నేను ముందుకు వెళ్ళలేనన్నప్పుడు దేవుడు నేను నిశ్చయంగా నీకు తోడుగా ఉంటాను, భయపడకుండా ముందుకు వెళ్ళు అన్న ధైర్యవచనాన్ని దేవుడు చెప్తా ఉన్నాడు. మోషే తన జీవితంలో ముసలితనంలో ఉన్నాడు. నా జీవితం అయిపోయింది, నేను ఇంకా ఏమి చేయగలను, నా ప్రజలు బానిసత్వంలో ఉన్నారన్న బాధలో చింతలో ఉండి హోరేబు పర్వతానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పొద మండుతుంది, కానీ ఆ పొద కాలిపోవట్లేదు. ఈ వింత ఏందో చూద్దామని వెళ్ళినప్పుడు దేవుడు అక్కడ ప్రత్యక్షమై మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. మోషే, ఇది పరిశుద్ధ స్థలము, నీ చెప్పులు అక్కడ విప్పమన్నప్పుడు మోషే ఆ చెప్పులు విప్పేసి దేవుని సన్నిధికి వచ్చినాడు. దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. మోషే, నీవు ఇజ్రాయేలు ప్రజల దగ్గరికి వెళ్ళు, వారిని విడిపించు, వారిని ఈ యొక్క ఆ మార్గంలో నుండి నీవు నడిపించి వాగ్దాన భూమిలోనికి నువ్వు వారిని చేర్చాలి అన్నప్పుడు ఆ మోషే ఏమంటున్నాడంటే, అయ్యా నేనెంతటి వాడిను, ఆ ప్రజల్ని విడిపించడానికి నేను ఎంతటి వాడినయ్యా, నేను బలహీనుణ్ణి, నేను నోటి మాంద్యం గల వాడిని, నేను ఏమి చేయలేను అన్న తన బలహీనతను గురించి చెప్తా ఉంటే దేవుడు మోషేను ధైర్యపరుస్తా ఉన్నాడు. నిశ్చయముగా నేను నీకు తోడై ఉంటాను, నేను నీ ద్వారా అద్భుతాలు చేయిస్తాను, ఆశ్చర్యకార్యాలు చేయిస్తాను. ఫరో నీ మాట వినడు, ఫరో గొప్ప రాజే, ఆయన నీ మాట వినడు. అయితే నేను చేసే మహత్కార్యాలను బట్టి, ఆ సూచక్రియలను బట్టి ఫరో మిమ్మల్ని పోనిస్తాడు. మీరు నన్ను ఆరాధించే వారిగా ఈ యొక్క పర్వతం దగ్గరికి వచ్చి నన్ను ఆరాధిస్తారు అని కూడా దేవుడు వాగ్దానాన్ని దేవుడు మోషేకిస్తా ఉన్నాడు. మోషేను దేవుడు ధైర్యపరుస్తా ఉన్నాడు. మోషే ఏమో తన బలహీనతను, తన యొక్క నిస్సహాయ స్థితిని దేవునికి వ్యక్తపరుస్తా ఉన్నాడు. చూడండి, మోషే ఎంత బలహీనుడైనా సరే, ఏజ్ అయిపోయినా సరే, అతనికి ఎలాంటి సామర్థ్యం లేకున్నా సరే, దేవుడు అతనికి తోడుగా ఉంటే అతనికి సమస్తము సాధ్యమే కదా. సో ఈ వాక్యం వింటున్న మీరు కూడా ఎలాంటి స్థితిలో ఉన్నా దేవుడు మీకు తోడుగా ఉంటే మీకు సమస్తము సాధ్యమే. దేవుని ద్వారా మనము సమస్తము చేయగలము. ఆమెన్, హల్లెలూయా. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి యేసయ్య, మీరు మాకు తోడుగా ఉంటే మాకు అన్నీ సాధ్యమే. మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి. అయా, మమ్మల్ని నీ మార్గమందు చిత్తమందు నడిపించి నీ సేవలో వాడుకోమని, బలపరచుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.